Janasena ముందు Pawan కళ్యాణ్ పోరాటం ముందు తెలుగు తమ్ముళ్ళు చిన్నబోతున్నారా? ఈ చర్చ అయితే ఇప్పుడు నడుస్తోంది. అందుకే Chandrababu నాయుడు గారు కూడా అసంతృప్తి వ్యక్తం చేశారట తెలుగు తమ్ముళ్ల పనితీరు మీద. అక్కడ Pawan కళ్యాణ్కు సంబంధించి Pawan కళ్యాణ్ గారు ఎంత అగ్రెసివ్గా రియాక్ట్ అవుతున్నారో కొన్ని అంశాలకు సంబంధించి, అలాగే జన సైనికులు కూడా ఎంత అగ్రెసివ్గా రియాక్ట్ అవుతున్నారో ఆ రియాక్షన్ చూస్తూ ఉంటే తెలుగు తమ్ముళ్ళు గతంతో పోలిస్తే కాస్తంత సైలెంట్ అయ్యారు అనేది మొన్న ఆ మధ్య జరిగిన పాలిట్ బ్యూరో సమావేశంలో ఒక చర్చకు వచ్చిందంటే అంతర్గతంగా ఆ అంశాలు ఆలస్యంగా వెలుగులోకి వస్తున్నాయి. మరి అది ఎంతవరకు వాస్తవం తెలియదు కానీ సోషల్ మీడియాలో ఈ మధ్య ఈ వ్యాఖ్యలు అయితే ఎక్కువైపోయినాయి, ఏం జరుగుతుంది తెలుగుదేశం పార్టీలు ఏంటని. అయితే దీని అంతటి కారణం ఆల్రెడీ పోలిట్ బ్యూరోలో ఏం జరిగిందనేది నేను ఒక వీడియోలో చెప్పాను. అయితే ఇక్కడ Pawan దూకుడిని తట్టుకోలేకో లేదంటే Pawan కళ్యాణ్ అగ్రెసివ్నెస్, ఆయన యాక్టివిటీ చూసి తమ్ముళ్ళు డేలా పడుతున్నారు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి ఆ పార్టీ వేరు, మిత్రపక్షం అంతే. Janasena టీడీపీ ఒకటి కాదు కదా. ఎందుకంటే ఇంతకుముందే నారా Lokesh గారు చెప్పినట్టు ఎందుకు అక్కడ చైర్మన్ని ఈఓని క్షమాపణ కోరారంటే అది ఆయన వ్యక్తిగతం, టీడీపీ స్టాండ్ కాదు అన్నారు. అంటే Pawan కళ్యాణ్ గారు తీసుకునేది ఆయన స్టాండు, ఆయన వ్యక్తిగతం, టీడీపీ స్టాండ్ కాదు. అలాగే Pawan కళ్యాణ్ లేదంటే Janasena సైనికులు యాక్టివ్గా ఉన్నారు, Janasena మంత్రులు ఎమ్మెల్యేలు అంటే అది టీడీపీకి సంబంధం లేని అంశం. ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి లైన్లు ఉండవు అక్కడ, వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ ఉందేమో అందుకు మాట్లాడుతున్నారు. కానీ తెలుగుదేశం పార్టీలో అలా కాదు కదా, ఎవరికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడదాం అంటే కుదరదు. అక్కడ ఒక లైన్ ఉంటుంది, ఒక ఆర్గనైజేషన్, అక్కడ ఒక టీం ఆర్గనైజ్ చేస్తారు, దానికి సంబంధించి మాట్లాడారు. అటువంటప్పుడు వాళ్ళ దూకుడుతో పోలిస్తే వీళ్ళకుండే నిబంధనలు, వీళ్ళకుండే నియమాలు, వీళ్ళకుండే క్రమశిక్షణ ఇవన్నీ ఖచ్చితంగా వెనకబడతారు. ఇక్కడ కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసి మీకు నచ్చింది మాట్లాడేయండి అంటే ఎవరికి నచ్చింది వాళ్ళు మాట్లాడతారు. అలాగని ఇష్టం వచ్చిన మాట్లాడితే మళ్ళీ వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు అంటారు. మొన్న మధ్య కొలికపూడి శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఎలాగైతే క్రమశిక్షణ మీటింగ్ ముందుకు హాజరవ్వాల్సి వచ్చిందో అలా హాజరవ్వాల్సి వస్తుందేమో అని ఒక భయం. అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా వెనకబడతారు. మరి ఇది పార్టీలో లోపమా లేదంటే దీన్ని ఏం చేయలేమా, సవరించలేమా అనేది ఇంకా పార్టీ నాయకులు ఆలోచించుకోవాలి.